ఇప్పుడు ఇథనాల్ ప్లాంట్ ఏర్పాటు సెగ ప్రధాన పార్టీల అభ్యర్థులకు తగిలింది. ఎవరైతే ఇథనాల్ ప్లాంట్ ఏర్పాటును అడ్డుకుంటారో వారికే తమ ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు అక్కడి ప్రజలు. దీంతో ఇప్పుడు ఇథనాల్ ప్లాంట్ ఏర్పాటు గత అసెంబ్లీ ఎన్నికల్లో మాదిరిగానే ఇప్పుడు కూడా హామీగా మారిపోయింది. తాజాగా ఇథనాల్ ప్లాంట్ సెగ మాజీ మంత్రి హరీష్ రావుకు తగిలింది. బెజ్జంకికి ప్రచారానికి వచ్చిన హరీష్ రావును గుగ్గిళ్ల, తిమ్మాయిపల్లి, పోతారం, నరసింహులపల్లి గ్రామాల ప్రజలకు ఇబ్బంది కలిగించే ఇథనాల్ ప్లాంట్ నిర్మాణాన్ని అడ్డుకోవాలని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ హరీష్ రావును కోరారు. దీనిపై స్పందించిన హరీష్ రావు ఇథనాల్ ప్లాంట్ నిర్మాణ పనులను అడ్డుకుంటానని, ఆయా గ్రామస్తులకు వెన్నంటి ఉంటానని హామీ ఇచ్చారు. అవసరమైన ఇథనాల్ ప్లాంట్ రద్దు కోసం అసెంబ్లీ వేదికగా పోరాటం చేస్తానని భరోసానిచ్చారు. ఇందుకోసం కోర్టుకు సైతం వెళ్లడానికి వెనకాడనని ఉద్ఘాటించారు.
ఎవరి కంట్ల ఎట్లా మన్ను పడ్డాయో, ఎవరి జేబులలో పైసలు పోయినాయో తెలియదు కానీ గా విత్తనాల ఫ్యాక్టరీ తీసుకొచ్చి మా ఊర్లను చంపాలని చూస్తా ఉన్నారన్న. దయచేసి తప్పకుండా మీరు అసెంబ్లీలో మాట్లాడాలి. మా వినోదన్న గెలుస్తానే మళ్ళీ చెప్తా ఉన్నా, హైకోర్టులో కాదు సుప్రీంకోర్టులో ఏసైనా పర్వాలేదు, ఆ విత్తనాల ఫ్యాక్టరీ ఖచ్చితంగా మూసేద్దని చెప్పి. కాబట్టి దయచేసి గుగ్గిల వాళ్ళు కానీ, నర్సులపల్లి కానీ, పోతారం వాళ్ళు కానీ ఎవరు కూడా ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. లంగలు దొంగలు పైసలకు అమ్ముడు పోయిన వాళ్ళు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి మంత్రి మన జగిత్యాల పోతే వాళ్ళ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సిగ్గుందా బుద్ధుందా, ఈ ఫ్యాక్టరీ తీసుకొచ్చి మా బతుకులను చంపుతామని చెప్పేసి ఫ్యాక్టరీ మూపించిండు. అదే కాంగ్రెస్ జీవన్ రెడ్డి గారు, ఇదే పొన్నం ప్రభాకర్ మంత్రి గారు డైరెక్టర్ ఉన్నదాన్ని మళ్ళీ ఇక్కడ ఎందుకు మాట్లాడతలేరో దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. అట్లాగే అన్నా.
ఆ రసమయి చెప్పినట్టు ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ నరసింహులపల్లి ప్రజలు వద్దని కోరుకుంటున్నారో దాని మీద ఎంతటి పోరాటానికైనా నేను మీతో పాటు ఉంటా. కలెక్టర్తోనైనా రేపు అసెంబ్లీలో మాట్లాడతా, అవసరమైతే కోర్టుకైనా పోయి మీ పక్షాన నేను అండగా ఉంటా, మిమ్మల్ని కాపాడుకుంటా అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా.